శ్రీమాత్రే నమః. బుధుడి సంచారం వారం రోజుల తర్వాత వీరికి పట్టిందల్లా బంగారమే. బుధుడి సంచారం వలన వారం రోజుల తర్వాత అదృష్టాన్ని గడించబోతున్న వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, చాలామందికి ఉదయం లేచిన తర్వాత తమ రాశి ఎలా ఉందో తెలుసుకోవాలని కోరిక ఉంటుంది. దానికోసం ఎక్కువగా మీడియా మాధ్యమాలపై ఆధారపడతారు. వారి రాశి చక్రం ఆ రోజు ఎలా ఉందో తెలుసుకున్న తర్వాతనే పనులు మొదలు పెడతారు. మరో వారంలో బుధుడి సంచారం ఉండబోతుంది. దీనివల్ల ఎవరికి ఎలాంటి ప్రయోజనం కలగనుందో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో కన్యా రాశిని ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. కాలపురుషుని జాతకంలో కన్యా రాశి స్థానం ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇది ప్రసంగం, రచన, కమ్యూనికేషన్, గణితం, వ్యాపారం, తర్కం మొదలైన వాటికి కారకుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం 21 ఆగస్ట్ 2022న బుధుడు మధ్యాహ్నం 1:55 కన్యారాశిలో సంచరిస్తాడు. కన్యారాశిలో బుధగ్రహ సంచారం చాలా శుభప్రదంగా చెప్పబడింది. విశేషం ఏమిటంటే కన్యారాశి కూడా బుధుడికి శ్రేష్టమైన రాశి. కాబట్టి వచ్చే వారం రోజుల తర్వాత కింద తెలిపిన రంగాలలో ఉన్నవారు ఎక్కువ ప్రయోజనం పొందే అవకాశం ఉంది. Singer, teacher, data scientist, trading, law, banking, చదువు, బీమా, ఫైనాన్స్, కమ్యూనికేషన్ వంటి రంగాల్లో పనిచేస్తున్న వారికి ఎక్కువ ప్రయోజనం చేకూరనుంది. మెర్క్యూరీ ట్రాన్సిట్ మీ డబ్బు కొరతను కూడా తొలగిస్తుంది. వ్యాపారం లేదా ఉద్యోగం మొదలైన వాటిలో ఇప్పటికీ సమస్యలను ఎదుర్కొంటున్న వారి సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ అవకాశాలు మెండుగా వస్తాయి. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ఈ రంగాల్లో పనిచేసేవారు ఏదైనా కొత్త పనిని కూడా ప్రారంభించవచ్చు. ఈ పనిలో 100% విజయం సాధిస్తారు. వైవాహిక జీవితానికి బుధుడి సంచారం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పైన తెలిపిన రంగాల్లో పనిచేసే వారే కాకుండా 12 రాసుల వారికి కూడా శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. వినాయకుడిని పూజించటం వల్ల బుధగ్రహ ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకం.